ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ తెలుసు కదా, ప్రకృతి విధానం అంటే జబ్బులున్న వారు తగ్గించుకోవటానికే కాదు, ఏ జబ్బులు లేని వారికి రాకుండా చేసే చక్కటి విధానం, మంచి జీవన విధానం, వే ఆఫ్ లైఫ్ naturopathy. అలాంటిది నేను మీ అందరికీ చెప్పటం ద్వారా, యూట్యూబ్ ద్వారా, టీవీల ద్వారా ఇంట్లోనే ఆచరిస్తూ ఉంటారు. కానీ మనకంటే పిల్లలకి ఎక్కువ సమస్యలు ఇప్పుడు తరచూ రావటం, ఎక్కువ ట్రిప్పులు హాస్పిటల్కి వెళ్ళటం, వయసు రాకుండానే శరీరంలో అనేక మార్పులు, ఒబీసిటీ ఇట్లాంటివి రావటం జరుగుతుంది. అందుకని పేరెంట్స్ అందరూ ఏం కోరుకుంటారండి? నేను బాగున్నా బాగోపోయినా నా బిడ్డలు బాగుండాలి, నా ఆయుష్ కూడా వాళ్ళకెళ్ళాలి, నా ఆరోగ్యం పోయినా పర్లేదు వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటారు. మరి పిల్లల ఆరోగ్యానికి, పిల్లలకి భవిష్యత్తులో జబ్బులు రాకుండా హెల్దీగా జీవించటానికి, వాళ్ళ ఇమ్యూనిటీని పెంచుకోవటానికి, వాళ్ళ తరచూ హాస్పిటల్స్కి వెళ్లకుండా సిక్ అవ్వకుండా ఉండటానికి naturopathy విధానం పిల్లలకు ఒక వరములాగా ఉపయోగపడుతుంది. మా పేరెంట్స్ మాకు ఇంట్లో ఉన్న పిల్లలందరికీ చిన్నప్పుడే naturopathy అలవాటు చేసేసారు. స్కూల్ డేస్లోనే ఎనిమా చేయటం, ఉపవాసాలు పెట్టడం, పెందల కాడే తినేయటం, ఉప్పు లేకుండా ఆహారం చప్పగా తినేయటం, ఇలా అన్ని ఆముదం త్రాగించటం, ఇట్లాంటి ఆసనాలు నేర్పించడం అన్నీ చేసేసారు. అందుకనే చిన్నప్పుడు మాకు ఆ ఫౌండేషన్ పడటం వల్లే చదువుకునే వయసుల్లో బయటికి వెళ్ళినా కానీ ఈ అలవాట్లు అందరితో పోల్చినప్పుడు ఎంత బాగున్నాయి, వాళ్ళందరికీ ఎట్లా సమస్యలు వస్తున్నాయి, ఇలా మాకు ఉండటం వల్ల ఎలా రాకుండా మేము హాయిగా ఉంటున్నాం మాకు అర్థమైంది అప్పుడు నలుగురిని చూసేసరికి. అలా ఆ ఫౌండేషన్ మా జీవితానికి ఎలా ఉపయోగపడిందో, మరి మీ పిల్లలకి ఆరోగ్య ఫౌండేషన్ హాలిడేస్లో వేస్తే బాగుంటుందని మన ప్రకృతి ఆశ్రమంలో సమ్మర్ క్యాంప్స్లో పేరెంట్స్ అందరూ కూడా పిల్లలకి ఇబ్బంది లేని వారందరినీ తీసుకుని వచ్చి ఇక్కడ పదిహేను రోజులు క్యాంపులో ఉంటే పిల్లలకి హెల్త్ ట్రైనింగ్ చాలా చక్కగా అవుతుందన్నమాట. ఈ పదిహేను రోజులు ఈ బిడ్డలకి చక్కగా ఇక్కడ ఉండే ఆహారపు అలవాట్లు, నియమాలు, క్రమశిక్షణ అంతా గనక నేర్పారనుకోండి, ఇంటికి వెళ్ళాక వాళ్ళకి శ్రమ అనిపించదు. మరి ఏది చెప్పినా మీరు ఫాలో అవటం సులభం అవుతుంది. ఎందుకు? ఇక్కడ మేము ఫౌండేషన్ వేస్తున్నాక పదిహేను రోజులు మీరు టీవీలో, యూట్యూబ్లో చూసి పిల్లల కోసం ఏదైనా మార్పు చేసినా ఘర్షణ లేకుండా సులభంగా కన్వర్ట్ అవ్వటానికి పిల్లలకి మంచి అవకాశం కలుగుతుంది. మీకు ఇంకొక విషయం చెప్పమంటారా? అసలు ఇండియాలో ఏ ప్రకృతి ఆశ్రమంలో పిల్లలకి అడ్మిషన్ ఉండదండి. పేరెంట్స్ చేరతారు, పేరెంట్స్తో పాటు పిల్లల్ని తీసుకొస్తానంటే అసలు అడ్మిషన్ ఇవ్వరు. కానీ ఫస్ట్ ప్రకృతి ఆశ్రమం భారతదేశంలో దసరా హాలిడేస్కి, క్రిస్మస్ హాలిడేస్కి, సమ్మర్ హాలిడేస్కి పిల్లల కోసమైనా మీరు చేరండి. మీ సమస్యలు లేకపోయినా మీరు బాగా ఫాలోవర్స్ అయినా సరే పిల్లల కోసం చేరండి అంటా నేను. ఇద్దరూ రావటం కుదరపోయినా కనీసం ఒక్కరన్నా, భార్యాభర్తలు ఎవరన్నా ఒకరుండి పిల్లల్ని తీసుకొచ్చినా వాళ్ళకి పదిహేను రోజులు మంచిగా లైఫ్ స్టైల్ అలవాటు అవుతుంది. ఏమండి మరి ఉప్పు నూనె లేని భోజనాలు ఆశ్రమంలో పెడతారు కదా, మరి మేమంటే పెద్దవాళ్ళం అడ్జస్ట్ అవుతాం, పిల్లలకి అలవాట్లేదు కదా, ఒక్కసారే మానేస్తే పైగా సమ్మర్ హాలిడేస్కి వాళ్ళు ఎంజాయ్ చేయాలనుకుంటారు కదా, మరి ఆశ్రమంలోకి వస్తే అవన్నీ ఎట్లా ఉంటాయి? మరి వాళ్ళు తినరు కదా, పారిపోతారు కదా, వాళ్ళు ఏడుస్తారు కదా అని మీరు అనొచ్చు. మరి మీరన్నా వెళదామేమో అంటారేమో కానీ పిల్లలు మాత్రం పదిహేను రోజులు కాదు ఇంకా ఉందామంటుంటారు. వాళ్ళకి అలా ఇంట్రెస్ట్ వచ్చే విధంగా మేము ఇక్కడ డిజైన్ చేయటం జరిగింది. పిల్లల కోసం స్పెషల్గా భోజనశాలను కూడా మేము ప్రారంభించామండి. బాలల భోజనశాల మొన్న మార్చి ముప్పై ఉగాది రోజున ప్రారంభించడం జరిగింది. శ్రీమతి గూడూరు నాగరాణి గారు, వారికి లివర్ డ్యామేజ్ అయ్యి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చెప్పారు. ఎక్కువ నెలలు కూడా ఆయుష్ ఉండదు అన్నట్టుగానే డాక్టర్లు సలహా ఇవ్వటం కూడా జరిగింది. వారు మన ఆశ్రమంలో నాలుగైదు నెలలు ఉండి ముప్పై కేజీలు బరువు తగ్గించుకుని లివర్ మొత్తాన్ని నార్మల్ చేసుకోగలిగారు. ఈ విధానం అంత బాగా ఉపయోగపడుతుంది. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ డాక్టర్లు అక్కర్లేదని ఇప్పుడు చెప్పారు. అన్ని లివర్ ప్రొఫైల్స్ మొత్తం నార్మల్కి వచ్చినాయి. ఇప్పుడు వారు విరాళం ఇస్తే ఆ విరాళంతో ఈ బాలల డైనింగ్ హాల్ని ఏర్పాటు చేయటం జరిగింది. వాళ్ళ చేతుల మీదగానే ఈ బాలల భోజనశాలను ఉగాది రోజున ప్రారంభించాం. మరి ఇక్కడ మాత్రం నూట యాభై నూట డెబ్భై మంది పిల్లలు చక్కగా భోజనం చేయొచ్చు. పేరెంట్స్కి డైనింగ్ హాల్ వేరు, ఎనిమిది వందల యాభై మంది భోజనాలు చేసే పెద్ద డైనింగ్ హాల్ ఉంటుంది. పిల్లలకి వాళ్ళ దగ్గర పెట్టరు. ఇక్కడ ఎందుకు పెడతామంటే పిల్లలు ఇష్టంగా తినే ఐటమ్స్ అన్నిటినీ మన పద్ధతిలో చేసి పెడతాం. ఇక్కడ తెల్లటి ఇడ్లీ పెట్టరు, మిలెట్స్తో ఇడ్లీ పెడతారు, రాగి ఫ్లేక్స్తో ఇడ్లీ పెడుతుంటారు, అట్లా జొన్న రవ్వతో ఇడ్లీ పెడతారు, మిలెట్స్ ఇట్లాంటి, అట్లాగే పెసరట్లు నానబెట్టకుండా వేసిన పెసరట్టు పెడుతుంటారు, అట్లాగే స్ప్రౌట్స్తో వడ, కట్లెట్ కానీ మన పద్ధతిలో, ఇట్లా అన్ని వెరైటీస్ని మరియు ఫ్రూట్స్ని మొలకలు కట్టిన రాగి పిండిని ఖర్జూరం పేస్ట్ వేసి జావ చేస్తాం, అలాంటి జావ ఇవ్వటం కానీ ఇలాంటివన్నీ చేస్తారనమాట. స్ప్రౌట్స్ కూడా ఉంటాయి పిల్లలకి, ఇలాంటివన్నీ బాయిల్డ్ స్ప్రౌట్స్ కావాలని ఇస్తుంటారు. ఇలాంటి ఆహారం ఉదయం పూట పిల్లలందరూ ఒక చోట ఉంటే పక్క వాళ్ళని చూసి కూడా వీళ్ళు బాగా తినేస్తారు. మధ్యాహ్న పూట అండి పేరెంట్స్కి ఏదైతే వండుతారో అదే ఆహారం ఇక్కడ సర్వ్ చేస్తారు. వీళ్ళ కోసం ఏమి స్పెషల్గా లంచ్లో చేయం, ఎందుకంటే ఐదారు రకాల ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. పుల్కాలు ఉంటాయి, ముడిబియ్యం అన్నం ఉంటుంది, మంచి పెరుగు ఉంటుంది, పిల్లలకి ఇబ్బంది లేని విధంగా స్టీమ్డ్ వెజిటబుల్స్ కూడా ఉంటాయి అన్నమాట.
ఆకుకూరల పప్పు అన్ని వెరైటీస్ ఉంటాయి. అలాంటివన్నీ పిల్లలు ఇబ్బంది లేకుండా తీసుకుంటారు. ఇక్కడ సాయంకాలం స్పెషల్గా పిల్లలకి మల్టీ గ్రెయిన్స్తో చేసిన నూడిల్స్తో ఎప్పుడన్నా అట్లాంటి నూడిల్స్ ఆయిల్ లేకుండా చేసి పెట్టడం, అట్లాగే రకరకాల స్నాక్స్, కేకులు, పిల్లలు ఇష్టపడే విధంగా బిర్యానీలు, మరి మంచూరియన్లు అన్నీ చేసి పెడతాం వాళ్ళకి. రకరకాల కట్లెట్స్ కానించి, అట్లాగే దీనితో పాటు కుర్మాలు కానీ ఫ్రైడ్ రైస్లు కానీ ఇట్లా అన్ని ఐటమ్స్ని వాళ్ళకి ఇష్టపడే విధంగా అవి పెట్టి మళ్ళీ ఫ్రూట్స్ ఇస్తారు. సమ్మర్ వచ్చిందంటే పిల్లలకి చక్కగా మామిడి పళ్ళు రెండు పూటలు ఇస్తాం ఇక్కడ పిల్లలకి. మరి ఇన్ని రకాల మంచి ఆహారాలు పెడుతూ ఉంటాం కాబట్టి అస్సలు పిల్లలు వన్ పర్సెంట్ కూడా పేచీ పెట్టకుండా చక్కగా తినేస్తుంటారు. వాళ్ళ కోసం స్పెషల్గా మరి మేగడతో చేసి మంచిగా లైవ్లో కూడా దోశలు ఇస్తారు. చూడండి, వాళ్ళ డైనింగ్ హాల్లో పిల్లలకు దోశలు ఇచ్చే దోశల ప్యాన్ కూడా ఉంది. వేడి వేడిగా ఇట్లాంటివన్నీ ఏమైనా ఊతప్పం ఇవ్వాలి, మిల్లెట్స్తో చేసిన ఊతప్పం కూడా, ఇలాంటివన్నీ చేసి పిల్లలకు అందిస్తారు. మరి పిల్లలకి కేవలం మంచి ఫుడ్ ఒకటే కాదు ఇక్కడ అలవాటయ్యేది, ఎర్లీగా తినేస్తారు. పిల్లలకి ఉదయం పెడితే మధ్యాహ్నం, మధ్యాహ్నం పెడితే సాయంకాలం, అందుకని ఆకలి మంచిగా వేస్తుంది. పిల్లలకి ఏదన్నా కడుపు నొప్పి ఉన్నా, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నా, ఆకలి అవ్వకపోయినా, వాళ్ళకైనా మలబద్ధకం ఉన్నా ఎనిమాలు కూడా చేసి ప్రేగులు క్లీన్ చేస్తారు. పేరెంట్స్కి మనం చెప్తాం పిల్లలకు కూడా ఉపవాసం పెట్టమని. ఇప్పుడు చూడండి, మూడేళ్ల వయసు, నాలుగేళ్ల వయసు, రెండేళ్ల వయసు పిల్లలకు కూడా పేరెంట్స్ ఇక్కడ రెండు రోజులు మూడు రోజులు కూడా ఫాస్టింగ్ పెట్టేస్తారు. ఫాస్టింగ్ వాళ్ళకి అలవాటు చేస్తే పొట్ట మాడి ఏదైనా కమ్మగా తింటారు. ఇంటికి వెళ్ళాక కూడా పేచీలు పెట్టరు. ఏదైనా జ్వరం, రొంప, జలుబు, దగ్గు వస్తే వాళ్ళు కూడా లంకణం చేసేస్తారు. అలాంటి ప్రాక్టీస్ అయిపోతుంది ఇక్కడ. పిల్లలకి ఇతర షెడ్యూల్లో చూస్తేనండి క్లుప్తంగా చెప్పడానికి ఇక్కడ morning one hour yoga class ఉంటుంది, రెయిన్ డ్యాన్స్ ఉంటుంది, వాటర్ ఫాల్ ఉంటుంది. Morning nine to ten, ten thirty వరకు, ten thirty to eleven thirty swimming ఉంటుంది. వీళ్ళకి పిల్లలకి ఈత నేర్పించేస్తారు. ఇక్కడ రెండు పూల్స్ ఉంటాయి, రెండు పూల్స్లో లేడీస్ దగ్గరుండి పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చేస్తారు. అట్లాగే దీనితో పాటు evening four to five hula hoop అంతా ఉంటుంది, five to six pedal boating ఉంటుంది. నైట్ స్పెషల్గా స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది మన ఆశ్రమంలో. పిల్లలందరి కోసం డ్రిల్ మాస్టర్ ఉంటారు ఒకళ్ళిద్దరు, చక్కగా అన్ని రకాల గేమ్స్. ఈ సమ్మర్ హాలిడేస్కి వంద మంది నూట యాభై మంది పిల్లలు ఎప్పుడు పదిహేను రోజుల క్యాంపులో వస్తుంటారు. అంచేత పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే జీవనశైలి నేర్పిస్తూ మంచి వినోదాన్ని అందించే సమ్మర్ స్పెషల్ క్యాంప్కి మరి పేరెంట్స్ వచ్చేటప్పుడు పిల్లల్ని తీసుకొస్తే మీ రూమ్లోనే మీ పిల్లలు ఉంటారు, మీరు ట్రీట్మెంట్స్కి వెళ్ళొచ్చు. వీళ్ళకి అన్ని యాక్టివిటీస్కి ఎక్కడికక్కడ పిల్లలందరినీ కలిపి పంపిస్తూ ఉంటారనమాట. మీరేం చూడాల్సిన పని కూడా ఉండదు అసలు ఇక్కడ, అంత చక్కగా ఉంటుంది.
ఎవరైనా సరే సింగిల్గా ఆడవారు కానీ మగవారు కానీ ఒక్కళ్ళే రావాలి, ఇద్దరు రావటానికి మాకు కుదరదు అనుకున్నప్పుడు వాళ్ళ సింగిల్ రూమ్ బుక్ చేసుకుంటే వాళ్ళతో పాటు పిల్లలు ఒకళ్ళైనా ఇద్దరైనా ఉండొచ్చు అనమాట. భార్యాభర్తలు వచ్చినప్పుడు ఇద్దరుండే పెద్దలుండే రూమ్ ఇస్తారు, దాంతో పిల్లలు ఉంటారు. పిల్లల కోసం ఏర్పాట్లు కూడా ఇక్కడ స్పెషల్గా చేస్తారనమాట. ఐదు సంవత్సరాల లోపు వచ్చిన పిల్లలకి అసలు ఛార్జ్ చేయరు, అన్నీ ఫ్రీగా ఇస్తారు ఇక్కడ. ఐదేళ్ల నుంచి పన్నెండు పదమూడేళ్ల వయసులో పిల్లలందరికీ కూడా వాళ్ళకి నామినల్ ఛార్జ్ రోజుకు రెండు వందలు, నాలుగు వందలు, మూడు వందలు అట్లా తీసుకుంటారు ఒక రోజుకి. అన్నీ ఇవన్నీ ఇట్లా ఏర్పాటు చేసి ఇస్తారనమాట. పిల్లలకి మంచి ఫౌండేషన్ సమ్మర్ హాలిడేస్లో పేరెంట్స్ వేస్తే బాగుంటుంది కాబట్టి వాళ్ళ కొరకు ఇట్లా స్పెషల్గా డైనింగ్ హాల్ చూడండి ఎంత చక్కగా కూర్చుని తినడానికి వాళ్ళకి ఫెసిలిటీస్ ఉన్నాయో. వేడి వేడిగా అన్నీ సర్వ్ చేస్తారనమాట ఇక్కడ పిల్లల కొరకు. మూడు పూట్ల టైం ప్రకారం పిల్లలు వచ్చి తింటారు. ఒకవేళ చిన్న వయసు పిల్లలు ఉన్నప్పుడు పేరెంట్స్ వచ్చి దగ్గర కూర్చుని అట్లా పిల్లలకి తినిపిస్తారు. ఇక్కడ వాళ్ళ కంచం వాళ్ళకి అడుగుతారు ఒక డిసిప్లిన్గా. ఇక్కడ ఒక నియమం ఉంది, సెల్ ఫోన్ చూస్తూ ఆహారాలు తీసుకుంటానంటే వాళ్ళకి ఫుడ్ ఇవ్వరు ఇక్కడ. కంపల్సరీ ఫోన్ చూడకుండా ఫుడ్ తినే అలవాటు ఇక్కడ మేము నేర్పించేస్తుంటాం. ఇంటికి వెళ్ళాక కూడా అది హ్యాబిట్ అవ్వాలి వాళ్ళకే కానీ. అందుకని ఇలాంటి మంచి అలవాట్లన్నీ కూడా పిల్లలకు వస్తాయి. పిల్లల కోసం స్పెషల్గా ఖాళీగా ఉన్నప్పుడు చూడండి రకరకాల గేమ్స్ ఉంటాయి ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి. మరి అన్ని క్రికెట్ ఆడుకోవచ్చు, క్యారమ్స్ ఆడుకోవచ్చు, ఖాళీగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద ఉయ్యాళ్ళు ఉంటాయి. ఇవన్నిటినీ వాళ్ళు ఎంజాయ్ చేస్తారనమాట. ఇన్ని రకాల సదుపాయాలు ఉంటాయి కాబట్టి పిల్లలు సమ్మర్ క్యాంపుకి వచ్చినప్పుడు పేరెంట్స్ కంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మంచి ఆరోగ్యకరమైన జీవనశైలిని వీళ్ళు నేర్చుకుని వెళతారు. కాబట్టి ఈ సమ్మర్ హాలిడేస్లో స్పెషల్గా పిల్లల కొరకు మీరు ఉపయోగించుకుంటే బాగుంటుంది. అట్లాగే ఈ ఉగాది సందర్భంగా మనం బాలల భోజనశాలను ప్రారంభించాం కాబట్టి పేరెంట్స్ అందరికి ఇట్లా స్పెషల్గా పిల్లల కొరకు ఉంది అని తెలిస్తే ఇంకా బాగా ఉపయోగించుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.